ఈ థర్టీ ఇయర్స్ లో ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, ఆ సమస్యని టైంకి అటెండ్ చేయలేకపోయినప్పుడు, సాల్వ్ చేయలేనప్పుడు, అలాంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అదృష్టం Lions అందరూ మన వ్యక్తిగత సమస్యల్లో అటెండ్ కాని పరిస్థితులు ఉన్నాయేమో కానీ ఆ, సమాజం పట్ల ఆ పరిస్థితి ఎప్పుడూ లేదు.
ఏదైనా ఒక రోజు.
ఎందుకంటే ఏ ఊర్లో అయినా, ఏ కార్నర్లో అయినా మాకు ఎవరో ఒక లయన్ వాలంటీర్ ఉంటారు. ఫోన్ చేయగానే వారు ముందుకు వచ్చి తమ సమయాన్ని వెచ్చించి they will reach out. Personal గా, yes, you may have certain challenges you would have definitely come across. It would have happened.
ఏదైనా ఒక ఇష్యూని సాల్వ్ చేయలేకపోయిన సందర్భం ఏమైనా ఉందా?
Yes are no. కొంత Lions క్యాన్సర్ హాస్పిటల్ నేను టెక్నాలజికల్ గా బాగా అడ్వాన్స్ చేయాలి అనుకున్నాను. దానికి పది పదిహేను కోట్లు రావాల్సి వచ్చింది. మా పాలసీ ప్రకారం మేము ఎవరి దగ్గర డబ్బు బారో చేయలేము. మాకు గ్రాంట్స్ మొబిలైజ్ చేసి పదిహేను కోట్లు, ఇరవై కోట్లు అనేది కష్టమైన పరిస్థితి. సో అది ఒకటి నేను ఇప్పటికీ నా మనసులో ఉండి అలాగే నేను ఇబ్బంది పెడతా ఉంది. అయ్యో, మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ కొనలేకపోయాను Lions క్యాన్సర్ హాస్పిటల్కి అనే ఒక బాధ ఉంటూ ఉంటుంది. అందుకనే ఈ సంవత్సరం డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టాలి. దానికి కూడా బాబ్జీ గారు నాకు మరి inspiration. I'm trying to look at what can be done. భగవంతుడు అన్ని మనకు సహకరిస్తే, if I can ever become an international president, which I hope I am and I will, and we will be able to do great things for the state of Andhra Pradesh and Telangana, for that matter, for the whole India.
ఖచ్చితంగా అవుతారు. Sir Vijay Kumar Raju గారు, మీకు సంబంధించినంత వరకు లయనిజం అంటే ఒక సేవా గుణం సంబంధించి వెళ్తా ఉంటారు. కానీ ప్రభుత్వాలు మీ సొసైటీకి ఇంత సమాజంలో పేదరికం కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, వైద్యం విషయంలో కావచ్చు, ఇంకా మిగతా రంగాల్లో కూడా మీరు హెల్ప్ చేస్తా వచ్చారు. ప్రభుత్వం మీకు గుర్తింపుగా అవార్డులు కానీ అట్లాంటిది ఎప్పుడైనా ప్రకటించిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? అంటే పద్మశ్రీ, పద్మవిభూషణ్ లయనిజంలో చేస్తున్న సేవను గుర్తించి ఏమైనా అట్లాంటిది ఏమైనా ఉందా అసలు? అలాంటివి ఏమైనా ఫీల్ అయ్యారు ఎప్పుడైనా గవర్నమెంట్ ఇట్లా చేస్తే బాగుంటుంది ఏమైనా?
That is a గ్రేట్ క్వశ్చన్ అండి. ఆ నాకు తెలిసినంత వరకు అరవై డెబ్బైలో I surgeries చేసిన డాక్టర్ అగర్వాల్ అని ఒక ఆయన ఉన్నారు. వారికి పద్మశ్రీ కన్ఫర్ చేశారు. ఆయన Lions పాస్ట్ గవర్నర్. ఆయన వర్క్ చేశారు. Lions యాజ్ ఆర్గనైజేషన్ బహుశా మేము రిప్రజెంట్ చేయలేకపోయామా, వాళ్ళు అర్థం చేసుకోలేదు, నాకు తెలియదు. కానీ భారతదేశంలో ఇవాళ నూట డెబ్బై మూడు ఐ హాస్పిటల్స్ ని మేము నడుపుతున్నామండి, ఫుల్లీ ఓన్డ్ బై Lions. ముప్పై మూడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నడుపుతున్నాం. అరవై ఎనిమిది బ్లడ్ బ్యాంక్స్ గా నడుపుతా ఉన్నాం. సుమారుగా ఒక డెబ్బై డయాలసిస్ సెంటర్స్ ఉన్నాయండి భారతదేశంలో.
Skill development units, women empowerment units, several units. ఇవన్నీ మాకెవరు బయట నుంచి ఎవరు, మేమందరం మా సొంత పనులు చేసుకుంటూ, సొంత సంపాదన సంపాదించుకుంటూ, అందులోంచి కొంత భాగం తీసుకొచ్చి మిగిలిన లయన్స్ తో మాట్లాడి, జపాన్ దేశంలో ఉన్న లయన్స్ తో ఎక్కడ హెల్ప్ చేయమను, యూరోప్ లో ఉన్న వాళ్ళని ఇంకొక చోట హెల్ప్ చేయమను, అమెరికా వాళ్ళని ఇంకొక చోట హెల్ప్ చేయమను, నెట్వర్క్ చేస్తూ we try to help our communities. ఇది మన ఆలోచన విధానం. బట్ భారతదేశంలో I'm sure there will be a day. Last time మమ్మల్ని Government of India, Honourable Prime Minister Narendra Modi గారు మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ ద్వారా మమ్మల్ని ఒక ప్రశ్న అడిగారు, మాకు మీ సహకారం కావాలి, మిజిల్స్ రుబెలా వ్యాక్సినేషన్ వెళ్ళట్లేదు అని. ఇండియాలో మిజిల్స్ రుబెలా వ్యాక్సినేషన్ రెండు వేల పదహారు పద్దెనిమిది ప్రాంతంలో చేసామండి ప్రతి రాష్ట్రంలో. Success rate was ninety eight ninety nine percent. Government officials వెళ్తా ఉంటే కేరళలో కొన్ని communities, Christian community or Muslim community, negative ప్రచారం చేయడం వల్ల అది వెళ్ళట్లేదు అంటే Lions యాక్షన్ లోకి దిగి కూర్చుని మోటివేట్ చేసి అవేర్నెస్ తీసుకొచ్చి we have made it possible. Same thing with Andhra, same thing everywhere. So measles rubella vaccination టైంలో ఇంప్లిమెంటేషన్ we have done it. ఎన్నో success stories that we have. But yes, I hope there will be a day where Government of India will realize.
మిమ్మల్ని.